Hi friends, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందున్నాను ఫ్రెండ్స్. సో ముందుగా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి అట్లీస్ట్ నేను ఒక హండ్రెడ్ లైక్స్ అయినా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు మీరు లైక్ చేసినట్లయితే ఇంకా ఈ వీడియో ప్రమోట్ చేయడం జరుగుతుంది, ఇంకా ఉపయోగ వేరే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, చాలామంది పిప్పి పన్ను అనే సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఆ నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది, భరించలేని నొప్పి అనేది ఏర్పడటం జరుగుతుంది. సో సాధారణంగా ఎక్కువ కార్బోహైడ్రేట్ కానీ షుగరీ ఫుడ్స్, పిండి పదార్థాలు లేకపోతే షుగర్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకున్నప్పుడు పంటి పై భాగంలో ఎనామిల్ అనే ఒక పొర ఉంటుంది. అక్కడ బ్యాక్టీరియా అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యి ఎనామిల్ అంతా కూడా ఆ బ్యాక్టీరియా తినేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఎనామిల్లో మన మన పంటి నిర్మాణంలో ఈ కాల్షియము, ఫాస్ఫరస్ అనే ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైన పాత్రను ప్లే చేస్తూ ఉంటాయి. సో ఈ కాల్షి ఈ ఎనామిల్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అదంతా క్షయం అనేది ఏర్పడుతుంది అనమాట. ఆ నొప్పి భరించలేకుండా ఉంటారు. తాత్కాలికమైన ఉపశమనం కలగడానికి కొన్ని హోమ్ రెమెడీస్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొదటి హోమ్ రెమెడీ ఏంటంటే అందరికీ తెలిసిందే, లవంగం నూనె ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ లవంగం నూనె కాటన్ ఇయర్ బడ్లో ఆ లవంగం నూనె డిప్ చేసి ఎక్కడైతే పెయిన్ ఉందో ఆ ప్లేస్లో కనుక ఆ లవంగం నూనె పెట్టినట్లయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ టైంలో ఆ పిప్పి పని నొప్పి అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. రెండవ చిట్కాగా చూసినట్లయితే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె నోటిలో వేసుకొని ఆయిల్ పుల్లింగ్ అంటారు కదా, బాగా పుక్కిలించి తర్వాత ఆ ఆయిల్ని ఊసేసి బ్రష్తో ఆ ప్లేస్లో శుభ్రం చేసుకున్నట్లయితే కూడా చక్కగా నొప్పి అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. థర్డ్ది, లవంగం నూనె అవైలబుల్గా లేకపోతే లవంగాన్ని పౌడర్ చేసి పొడి చేసి ఆ పొడిని కనుక ఆ ప్లేస్లో పెట్టినట్లయితే అందులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ వల్ల అది మనకి ఆ నొప్పి అనేది తగ్గడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాలుగవదిగా చూసినట్లయితే వెల్లుల్లి. వెల్లుల్లిలో అలిసిన్ అనే ఒక ఫైటోకెమికల్ ఉంటుంది, దానికి కూడా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఆ వెల్లుల్లిని పేస్ట్ చేసి చూర్ణంలాగా చేసి ఆ యొక్క వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉప్పేసి ఆ ముద్దను కనుక ఆ ప్లేస్లో పెట్టినట్లయితే తాత్కాలికమైన ఉపశమనం కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా ఏంటంటే అప్పటికప్పుడు పెయిన్ తగ్గడానికి తీసుకునే హోమ్ రెమెడీస్ అన్నమాట. కానీ యాక్చువల్గా కంప్లీట్గా ఆ యొక్క నొప్పి పోవాలి అంటే బెస్ట్ రెమెడీ ఒకటి ఏంటి అంటే ఏ పన్ను అయితే మనకి దంతక్షయం కలిగిందో ఆ పన్నును పీకించుకోవడమే బెస్ట్ రెమెడీ. కానీ తాత్కాలికంగా పెయిన్ రిలీఫ్ అవ్వడం గురించి నేను పైన చెప్పిన చిట్కాలు ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి ఆ యొక్క రిజల్ట్స్ని నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching my video friends. Bye.